హలో పిల్లలు, ఈరోజు నేను మీకు ఒక మాయాజాలం ఉన్న అద్భుత కథ చెబుతున్నాను. కథ పేరు అమృతవనం. సిద్ధమా పిల్లాలు? మరి మొదలెట్టేద్దాం. గోదావరి నది ఒడ్డున ఒక చిన్న ఊరు ఉంది. పేరు రామపేట. ఆ ఊరిలో అన్వికా వేధ అనే ఒక చిన్నారి ఉండేది. అన్వికా వేధ తెలివైన అమ్మాయి. కాని చెట్లంటే, ప్రకృతంటే ఆమెకు మించి ఇష్టమున్నది లేదు. అన్విక ప్రతిరోజూ ఉదయం చెట్ల దగ్గరకు వెళ్ళి, శుభోదయం నా మిత్రులారా అని చెట్లను పలకరిస్తూ ఉండేది. ఒకరోజు అన్విక పక్షులను వెంటాడుకుంటూ వెళుతుండగా అక్కడ ఒక రహస్య దారి కనిపించింది. దాన్ని దాటి వెళ్ళితే అక్కడ ఒక మాయావనం ఉంటుంది. అక్కడ పూలు పాటలు పాడుతున్నాయి, చెట్లు నాట్యం చేస్తున్నాయి. అంతలో ఒక పెద్ద వేపచెట్టు వాలి అన్వికతో ఇలా అన్నది, అన్వికా, నువ్వు మంచి మనసు ఉన్న అమ్మాయివి. అందుకే మా మాటలు వినగలుగుతున్నావు. ఇది అమృతవనం అని అంటుంది. అంతలో వేపచెట్టు విచారంగా ఇలా అంటుంది, కాని అన్వికా, మాకు ఒక ప్రమాదం ఉంది. ఊరివారు మా చెట్లను నరికి భవనాలు కట్టాలని అనుకుంటున్నారు. చెట్లు లేకపోతే మాయ కూడా పోతుంది. మమ్మల్ని కాపాడేది నువ్వే. అప్పుడు అన్విక, నేను ఒక చిన్న పిల్లనే, నేను ఏం చేయగలను అని వేపచెట్టుతో అంటుంది. అప్పుడు వేపచెట్టు, మంచి మనసున్న చిన్నారి ఏ పెద్ద సమస్యనైనా పరిష్కరించగలదు అని అంటుంది.
అంతలో జంతువులంతా అన్విక దగ్గరికి వచ్చి, అన్విక అన్విక మేమున్నాం నీతో, మనం కలిసి ఊరికి వనం మహిమ చూపిద్దాం అని అన్నాయి. అన్విక ఊరి పెద్దల దగ్గరకు వెళ్ళి ఇలా చెప్పింది, దయచేసి వనాన్ని నరకొద్దు, చెట్లు మనతో మాట్లాడతాయి, అవే మనకు జీవం. ఈ మాట వినగానే ఊరి పెద్దలు నవ్వుతూ, పాపా, ఇది నీ ఊహ, చెట్లు ఎక్కడైనా మాట్లాడతాయా, మాకు భవనాలు కావాలి అని అంటారు. అన్విక దుఃఖపడినా ధైర్యం మాత్రం వదల్లేదు. మరుసటి రోజు పెద్దలు కూలీలతో వనం నరికేందుకు రాగానే ఒక అద్భుతం జరిగింది. వనం ఒక్కసారిగా వెలుగులు వెదజల్లింది. పూలు పాటలు పాడాయి, జింకలు నృత్యం చేశాయి, పక్షులు గాలిలో సంగీతం వాయించాయి. గ్రామస్తులు ఆశ్చర్యంతో నోటిని మూయలేకపోయారు. అంతలో అన్విక, చూడండి, ప్రకృతి మన జీవితం, చెట్లు లేకపోతే నీరు, గాలి, ఆహారం ఉండవు అని అంటుంది. అప్పుడు ఊరి పెద్దలు, అన్విక, నువ్వు నిజమే చెప్పావు, ఇక ముందు వనాన్ని ఎప్పటికీ నరకం, మనం కొత్త మొక్కలు నాటుదామని అందరూ కలిసి మొక్కలు నాటారు. ఊరు పచ్చదనం నిండిపోయింది. అప్పుడు వేపచెట్టు, అన్విక, ఇది మీకో బహుమతి, ఇది ఒక మాయా విత్తనం, ఎక్కడ నాటినా అక్కడ సంతోషం పెరుగుతుంది అని అన్వికకి మాయ విత్తనం ఇస్తుంది.
అప్పుడు అన్విక ఆనందంతో ధన్యవాదాలు, నేను దీన్ని మన ఊర్లో నాటుతాను అని చెబుతుంది. అప్పుడు ఆ విత్తనం పెద్ద చెట్టుగా పెరిగింది. పిల్లలకు ఆట స్థలం, పెద్దలకు నీడ ఇచ్చింది. ఆ రోజు నుంచి అన్విక వేదందరికీ వనం రక్షకురాలు అయ్యింది. పిల్లలు, ఈ కథ మనకు ఏమి చెబుతుంది? చెట్లు లేకపోతే జీవితం లేదు. చిన్నారుల ధైర్యం కూడా పెద్ద మార్పు తెస్తుంది. ప్రకృతిని కాపాడితేనే మనం సంతోషంగా ఉంటాం. సరే పిల్లలు, ఈరోజు కథ మీకు నచ్చిందా? మరి గుర్తుంచుకోండి, చెట్లతో స్నేహం చేస్తే జీవితం ఎప్పుడూ పచ్చగా ఉంటుంది.